ఇక కావ్య రాజ్తో తను మీకు సొంత అక్కని తెలిసినా, మీరు తన సొంత తమ్ముడని తెలిసినా, మీరు తనకి రక్త సంబంధికులు అని తెలిసినా ఏ రోజు మీకు నిజం చెప్పలేదు అని చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న రాజ్, అవునా, పద వెంటనే అక్క దగ్గరికి వెళ్దాం, ఈ రోజు తన్ని ఇంటికి తీసుకొచ్చేద్దాం అని ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా కావ్యని చెక్ చేస్తున్న హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. ఇప్పుడే మీ అక్కగారి రిపోర్ట్స్ కూడా వచ్చినాయి అప్పు గారు అని డాక్టర్ గారు చెప్పడంతో, అవునా, రిపోర్ట్స్లో ఎలాంటి ప్రాబ్లం లేదు కదా డాక్టర్ అని అప్పు అడగటంతో, ప్రాబ్లం ఉంది అప్పు గారు, మీ అక్కగారి గర్భసంచి చాలా వీక్గా ఉంది, 9 మంత్స్ వరకు బేబీని క్యారీ చేస్తే తన ప్రాణానికే ప్రమాదం అని డాక్టర్ చెప్పడంతో కళ్యాణ్ అప్పు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు రాజ్ పాలు తీసుకెళ్లి కావ్య చేతికిచ్చి తన ప్రెగ్నెన్సీని చూస్తూ మురిసిపోతూ సంతోషపడుతూ ఉంటాడు. కావ్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది.